హలో, తాళంతో పాటే తాళం చెవి కూడా తయారు చేయబడినట్టే ప్రతి సమస్యకు తప్పకుండా పరిష్కారం ఉంటుంది. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంటుంది. దాన్ని చక్కదిద్దుకోవాలనే ఆలోచన నీలో మొదలైతే ప్రతి సమస్య నీకు చిన్నదిగానే కనిపిస్తుంది. పనిమంతులు పనిని కూడా విశ్రాంతిగానే భావిస్తారు. బద్ధకస్తులు విశ్రాంతిని కూడా పనిగానే భావిస్తారు. జీవితం అంటే నిన్ను నువ్వు చూసుకోవడం కాదు, నిన్ను నీవు సరిదిద్దుకోవడం. చాలా తొందరగా కోపం తెచ్చుకోకండి, ఎందుకంటే కోపం అనేది మూర్ఖుల మనసుల్లోనే ఎక్కువగా ఉంటుంది. జీవితం అంటే సైకిల్ తొక్కడం లాంటిది. బ్యాలెన్స్ పోకుండా ఉండాలంటే ముందుకి తొక్కుకుంటూనే పోవాలి. ఖాళీ సీసాలు కొనుక్కునేవాడు మిద్దెలు మేడలు కడుతున్నాడు, సీసాలు ఖాళీ చేసేవాడు ఉన్నదంతా అమ్ముకుంటున్నాడు.